వీడు ఏమో ఇంకా చాలిస్తాడు వీడు.
కాదు, ఇవి కూడా అయిపోతాయి, నువ్వు ఆలోచన చేద్దాం.
గాలి. ఓకే, ప్రజెంట్ అయితే కనుక మేము ఉక్కు స్తంభం దగ్గర పోతున్నాం. నా మాట వినపడతాయో తెలియదు, but.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. వీడియో ఏమో కానీ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, ఈ వీడియో కోసం నేను వెళ్ళి నిజంగా త్రీ డేస్ ఫుల్గా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకనేసి నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను ఈ మూడు రోజులు కూడాను. అంటే లైఫ్లో ఫస్ట్ టైం ఒక మంచి రిస్కీ వీడియో చేశాను అనమాట నేను. నిజంగా ఇప్పటి వరకు ఎప్పుడూ ఎక్కని కొండలు గోంత్రాలు అన్నీ ఎక్కాను. సో దానివల్ల ఏంటంటే నాకు ఫుల్గా మెయిన్ పాయింట్ ఏంటంటే ఎండ ఎక్కువ ఉండడం వలనో ఏమో తెలియదు కానీ ఫస్ట్ హెడేక్ వచ్చిందనమాట. బాడీ మొత్తం డీహైడ్రేట్ అయిపోయింది నాకైతే కనుక. ఎక్కువ వాటర్ లేదు పైన. సో ఇవన్నీ వలన బాడీ మంచిగా ఇదైపోయింది. సో దానివల్ల నాకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరలేదు. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళాను, వచ్చినప్పుడు అంత డల్గా వచ్చేసాను అనమాట. ఓకే, మనం ఫస్ట్ మన మెయిన్ మ్యాటర్లోకి వెళ్దాము. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక, నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి హుక్కు స్తంభం ఎక్కడం కోసం ప్లాన్ చేసామన్నమాట. నిజంగా రిస్క్ అనే చెప్పాలి అది. ఎందుకంటారేమో, చా అన్ ఎవరైనా సరే మీరు ఎవరినైనా అడగండి, నీవా అమ్మ అసలు ఎక్కలేవు అన్నారు. చాలామంది అదే అన్నారనమాట. మీరు అన్నందుకన్నా నేను ఎక్కి చూపిస్తా అన్నట్టు జనాలకి నిజంగానే నేను ఎక్కాను అనమాట. బట్ ఎక్కడమేమో కానీ ఫ్రెండ్స్, చాలా రిస్క్ అబ్బా. నిజంగా చెప్పాలంటే అంత రిస్క్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు ఇంకా కాళ్ళు పెయిన్ అసలు తగ్గట్లేదన్నమాట, అంత పెయిన్కి ఎక్కేసరికి. బట్ కానీ ఏదో రిస్క్ చేసినందుకు మంచి వీడియో అయితే వచ్చిందనమాట. ఈ వీడియోలో మేము ఒక కెమెరామ్యాన్ని కూడా తీసుకెళ్ళాం మాతో పాటు. సో ఆ అబ్బాయి ఎలాగో చిన్నప్పటి నుంచి తెలిసిన వాడే, సో పెద్ద ప్రాబ్లం ఏం లేదు కాబట్టి మాతో పాటు తీసుకెళ్ళాం. బట్ ఎక్కడ వీడియోస్ అయితే కనిపించలేదులేండి. చూడ అంటే తనకు కనిపించడం ఇష్టం లేదు అన్న మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండే అనమాట. సరే మీకు కనిపించడం ఇష్టం లేకపోతే ప్రాబ్లం ఏం లేదు, మాకు జస్ట్ వీడియోస్ తీస్తే చాలు అన్నట్టు తీసుకుపోయినామన్నమాట. వీడియో అయితే మాత్రం చాలా లెంతీ ఉంది. లెంత్ ఎక్కువ అవడంతో నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఇక్కడ ఏంట్రా అంటే మా అజయ్ గాడు వాడు ఏదో ప్రయత్నాలు చేశాడు వీడియో తీరా అంటే, ఏదో వానికి ఇష్టం వచ్చినట్టు షూట్ చేశాడనమాట. సరే వానానందం కాదనడం ఎందుకనేసి ఎలా ఉంటే అలా అయితే అప్లోడ్ చేస్తున్నాను.
వీడియో తీరా అంటే వాడు రోడ్డు మీద చూపెడుతున్నాడు తప్ప మనుషులను చూపెట్టకోకున్నాడు. అలా ఉంటుందన్నమాట మా అజయ్ గారు వీడియో షూట్ చేస్తే. మా అజయ్ గారి కంటే తర్వాత నాకు కెమెరామ్యాన్ బెస్ట్ అనిపించాడు. ఏదో ముగ్గురం కలిసి మొత్తానికైతే వెళ్ళి అనుకున్నవన్నీ చూసాము. బట్ నేను చూసానా, ఎంత ఎంత స్ట్రగుల్ అయ్యాను ఏంటి అనేది వీడియో అయితే మొత్తం షూట్ చేశాను అనమాట.
లాస్ట్ సాటర్డే తీస్తున్నారు.
బట్ కాకపోతే ఇది రెండు పార్ట్లుగా డివైడ్ చేశాను. లెంత్ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి జస్ట్ మనం జ్వాల వరకు అంతే, జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళేంత వరకు షూట్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. అంటే ఆ పైకి ఎక్కడానికి నేను ఎంత కష్టపడ్డాను, ఎలా ఎక్కాను, ఏంటి ఇవంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. అంటే అంత దూరం నేను వెళ్ళానా, మధ్యలో డ్రాప్ అయ్యానా, ఇదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుంది. ఇక్కడ జస్ట్ ఏంటంటే మనం అహోబిలం వెళ్ళి ఆ తర్వాత జ్వాల వరకు వెళ్ళడం వరకు అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. వీడియో అయితే మాత్రం ఫుల్ అండ్ ఫుల్ ఎంటర్టైన్గా చాలా ఫన్నీగా ఉంటుంది. చాలామంది అడిగారు కదా వీడియోస్ చేంజ్ చేయండి అని. ఇంతకంటే ఇంకా చేంజ్ చేయాలా అబ్బా, మీరే చెప్పండి. చేయడం చేయడమే మంచి రిస్క్ వీడియోతోనే చేంజ్ చేశాను అనమాట వీడియోస్ని కూడా. ఎందుకో నాకే అనిపించింది అనమాట, ఎప్పుడు రొటీన్గా చేసి చేసి నాకే బోర్ కొట్టేసింది. సో అందుకనేసి మీకు కూడా కొంచెం చేంజింగ్ ఇచ్చినట్టు ఉంటుంది అన్నట్టు ఒక మంచి రిస్క్ వీడియో అయితే చేశాను అనమాట. నిజం చెప్పాలంటే ఇది నా లైఫ్లో నేను మర్చిపోలేని ఒక ఎక్స్పీరియన్స్ వ్లాగ్ అనుకోండి. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి, మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో షేర్ చేయండి అబ్బా. వీలైనంత వరకు నాకు నేను చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పటి నుంచి కొంచెం ఛానల్ మీద ఫోకస్ పెడదాం అన్నట్టు ఫుల్గా డిసైడ్ అయిపోయాను అనమాట. ప్రతిదీ కూడా అంటే ప్రొఫెషనల్గా చేద్దాము అన్న వేలో డిసైడ్ అయ్యాను. అండ్ ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే కనుక నేను ఎడిటింగ్ నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు ఎడిటింగ్ ఎలా చేయాలో రాదు అనమాట. సో అందుకనేసి ఏదో నాకు వచ్చినట్టు ఈ విధంగా అయితే ఎడిట్ చేశాను. ఈ నెల నుంచి నా వీడియోస్ ఎలా అయితే చూస్తున్నారో ఇది కూడా అలానే చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ నుంచి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఓకే,
ఈ జాతకం ఉంది,
నాకు తెలుసు నా జాతకం ఎక్కడ నాకు చెప్పేది
ఎవరి జాతకం వాళ్ళకి తెలుసులే.
మళ్ళీ ఒకరి చెప్పేది నీ జాతకం.
ఎప్పుడు వెనకాల నా ముందుకు పోండి, కొంచెం ముందు నుంచి కూడా తీయండి. ఎప్పుడు వెనకాల నుంచి తీసారా?
దారి పోదాం, లేట్ చేసినారు సగం దూరం కూడా ఇక్కడ ఎండకి.
ఎక్కడ కాదు కదా, దోలు తీరిపోవాలి ఈరోజు మనకి. ఏం వీడియోలు తీసాడో ఏమో ఈరోజు మాకు దోలు తీరిపోతా వచ్చింది. మంచిగా రాకపోవాలి నీకు చెప్తా గుండుగా,
నాకు చెప్తావా?
ఎందుకంటే నువ్వే వాటి తెచ్చింది కెమెరామ్యాన్, నీకే తోలు తీస్తా అప్పుడు.
అడగండి తల్లి చిలక జ్యోతిష్యుడు నా చెల్లెమ్మ.
ఆడ కూర్చుంటావని నేనే కూర్చున్నా.
ఏమండి బ్రదర్ ఉత్తరాఖండ్ యోగములో జీవించాల్సిన జాతకం
ఇద్దరికి అయిపోయినాయి, ఇంకా ముగ్గురు ఉన్నారు.
ఓకే, ప్రజెంట్ అయితే కనుక ఒక మండపం ఉందన్నమాట. నిజంగా చెప్పాలంటే మేము చిన్నప్పుడు ఎప్పుడు వచ్చి పాండేశ్వరంకి కోడిని కోసినా సరే ఈ మండపంలో కూర్చొని వంటలు చేసేవాళ్ళం. ఇప్పుడు మొత్తం క్లోజ్ చేస్తున్నారు. వాడికి గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ మేము చిన్నప్పుడు అయితే మాత్రం ఈ మండపం మొత్తం ఇంత నీట్గా అయితే లేదనమాట. కొంచెం డౌన్ డౌన్ ఉండింది. ఇక్కడ వంటలు చేయడం కోసం అయితే భలే ఉండేదన్నమాట. ఇక్కడెక్కడ ఒకటి మర్రి చెట్టు ఉండే అనమాట.
మామిడి చెట్టు ఉండేది.
మర్రి చెట్టు కూడా ఉందిరా. ఆ మర్రి చెట్టుకు ఒక ఉయ్యాలు ఉండే, నాకు బాగా గుర్తుందనమాట. అది ఉయ్యాలు వేసుకొని డమ్మాను మొన్న బోల్పక్క. ఇది కాలక్షేపం మండపం అనమాట. నువ్వు నువ్వు
హెయిర్ కట్ के लिए
పట్టు తీసుకో, పట్టు. నీళ్ళు ఏం లేవు, పుట్టి నీళ్ళే.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथम प्रेमानंद।
చాలా దానికోసం నా డ్రెస్ లాగినావా పట్టుకొని డ్రెస్ పెట్టుకుని లాక్కుంటూ పోతున్నావు. చాలు నా నీళ్ళు.
అది మజా అనుకున్నాను కానీ వాటర్ పోసినప్పుడు దానికి దానికి పాపం అనిపిస్తుంది.
వాటర్ అమ్మా ఇది. తాతవా
ఏం చేస్తుంది?
నిన్నే తీస్తున్నానులే, కెమెరా పోజ్ పెడుతున్నావు. నేనేం మళ్ళీ నిన్ను నాకెలా చూడమాక నాకు వద్దంట. ఇదిగో పట్టు. Hello madam, water madam, madam bottle తీసేసుకో. పెట్స్ వద్దు, బాటిల్ తీసుకోవా?
నువ్వు దానికి మజా దానికన్నా వాటర్ తాగినావు.
నువ్వు మరి నా దగ్గర వాటర్ ఏమైనా నేను వాటర్ తాగినా నీకు వద్దంటలే పదా. మరి నా డ్రెస్ ఎందుకు పట్టుకుని లాగినావు? ఇష్టకుండా పట్టుకున్నావు డ్రెస్ని బాటిల్ కోసం. బాగా వాటర్ ఫాల్ మాత్రం వస్తుండే.
ఇప్పుడు క్లీన్ ఉన్నాయి బాగా.
బాగాలేదు ఇప్పుడు, నీళ్ళు కూడా లేవు. అయిపోయినాయి. ఇట్లా పోతే కదా ప్రహ్లాద బడికి మనం ఆ రోజు. ఇప్పుడు వద్దులే, ఆల్రెడీ ఒకసారి పోయిచ్చినాం కాబట్టి. ఫస్ట్ జ్వాలా పోదాం. ఇవన్నీ కాదు, డైరెక్ట్ ఫస్ట్ ఉక్కు స్తంభమే పోవాలి. ఎందుకంటే మధ్యలో గుళ్ళకి పోతే కనుక ఎనర్జీ మొత్తం అయిపోతుంది అనమాట. అందుకు పోలేము. ఫస్ట్ అయితే ఉక్కు స్తంభం డైరెక్ట్ వెళ్ళిపోదాము. రిటర్న్లో కావాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వద్దాం. శ్రీ మాలోల నరసింహస్వామి సన్నిధి అంట అయిపోతే.
ఇట్ట పైకి పోవాలి.
అట్లే ప్రహ్లాద బడి కూడా పైనే ఉంది ఇంకా.
అది వరాహ నరసింహస్వామి సన్నిధి.
మ్యాక్సిమం చాలా టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. దగ్గర నైన్ టెం తొమ్మిది గుళ్ళు ఉన్నాయి అనుకుంటా. ఉక్కు స్తంభం పోయేంత వరకు ఎన్ని స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే కనుక మనం ఇప్పుడు ఉక్కు స్తంభం పోయేకి ఎంట్రన్స్లో వరాహ నరసింహస్వామి గుడి అయితే ఉంది, చూసుకొని వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్, ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం ఇంకా వన్ బై వన్.
రొటేట్ అవుతుందా?
கண்டிப்பா ప్రాబ్లం வந்திருக்கும்.
సెల్ఫీ
అదేమో ఉన్నట్టుంది చూడు, అడసు జల నరసింహస్వామి
వరాహ నరసింహస్వామి లోపలికి పోదామా?
హోటల్ గర్భగుడిలోకి లేదంటుంది, నిషేధం అని.
Not allowed. సరే పద పోదాం. Not allowed అంట. సో ఎంత టైం కూడా లేదు మనకి. ఫస్ట్ పైకి వెళ్ళాలి. ఇట్నే వాళ్ళ పైకి ఇట్లా వాళ్ళ ఏమో ఇట్లా బోర్డులు పెట్టారులే. అమ్మయ్య. ఓకే, ఇప్పుడు శ్రీ జ్వాలా నరసింహస్వామి టెంపుల్ అంట.
యాడికి మా యాడికి మళ్ళీ వస్తున్నారు మీరు?
మేమా కుక్కు స్తంభం పోతున్నాం.
జ్వాలాకు వచ్చిండ్రే మీరు
ఎప్పుడు మేమా?
పొద్దునేడి?
మేము వచ్చిందే ఇప్పుడు.
మీరు వచ్చింది ఇప్పుడేనా? సేమ్ టు సేమ్ నీ మాదిరి నాకు నీళ్ళు ఇచ్చింది మా జ్వాలలో.
అవునా, నేను ఇప్పుడే రావడం.
సరే సరే.
వా, ఇదేం దారి ఇటుంది. ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి నాకు ఈజీగా. ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఉక్కు స్తంభం అయితే ఎక్కలేదు. ఫస్ట్ టైం సాహసం చేస్తున్నా. ఈ దారేమో ఇటుంది, నేను ఎక్కినట్టు ఏదో ఇంకా ఏం కాలే. మోయికి తమ్ముడు దిట్టంగా ఉన్నాడు కానీ పరా ఇలాంటి దా దోలు తీరాలి పరా నీకు ఈరోజు. నడవలేకపోతే మోయాలి నువ్వు చూస్తున్నాను. ఎక్కి కూర్చుంటా శుభ్రంగా.
బ్యాగ్ కూర్చో.
బ్యాగ్లో పట్టని అంత పెద్ద షోల్డర్ బ్యాగ్ మనకాడ లేదే. అమ్మా, నేను ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. ఎట్రా దారి ఇట్లా ఇదేం దారి రయ్యా అవుతుంది.
ఇద్దాం వస్తా జాగ్రత్త. ఇంకా పోదాం మేము.
ప్రహ్లాద పడిపోయినప్పుడు ఉన్న దారి బాగుంది.
ఆ నుంచి మెట్లకి సింపుల్ వెళ్ళిపోయినాము.
ఇప్పుడు ఇది జా జ్వాల పోయే రూట్ కదా. ఓకే,
మాట్లాడు. ఇక్కడ అక్కడ వాడి.
ఇక్కడ అంత దూరం చాలా నడిచే కావడం లేదు.
కష్టమా? సర్లే, వీళ్ళంత వరకు పోనీ ట్రై చేస్తా.
ఆ, ఆ. హాయ్.
అన్నిటికీ లక్ష్మీ నరసింహస్వామి దయ్యంగా. సరే అయితే thanks అన్న గుర్తుపట్టినందుకు.
ఓకే అక్క, మీకు చాలా పెద్ద ఫ్యాన్ అక్క నేను.
Thank you so much అన్న.
ఆ, మీ
సరే, నేను స్వాతి వర్ణ టైప్ చేశాను.
ఉ,
ఈ ఛానల్ యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి మీరు ఈ పేరుని, నా ఫోటో వస్తుంది, చూసుకోండి.
ఉ,
మీ వీడియో కంపల్సరీ పెడతాను నేను, ఓకేనా?
ఓకే అక్క. మీ వీడియోస్ చాలా బాగుంటాయి.
చూసి లైక్ చేయండి వీడియోకి.
ఆ, ఓకే అక్క.
Thank you అన్న.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుత్తా?
మీ గుత్తి.
అమ్మో, పైన బాగుందా దారి?
ఆ, ఆ, బాగుంది అక్క. అంటే ఎక్కడానికి చాలా కష్టం అవుతుంది.
ఫస్ట్ టైం పోతాను నేను కూడా, ట్రై చేద్దాం. వచ్చిందాక పోతా, లేదంటే సగంలో ముక్కుకొని వచ్చేస్తా. ఓకేనా? Thanks అన్న.
ఓకే అక్క. Okay, bye bro.
ఈ డ్రెస్
ఏ నేను పోవాలా?
ఈ దారి చూసారా మొత్తం ఎట్లా? ఈ దారి నేను నచ్చడమే కష్టము. మా అమ్మ పాపను తీసుకొని పో అంటది. మా అమ్మ అయితే కనుక పుచ్చకాయలు తినడం దొరకడం వాళ్ళ కిందకి మేము ఇంకా ఒక్కసారి స్లిప్ అయినామంటే ఆడన్నా. అసలు చిన్న పాప అది, పైన ఎందుకు సాగు దొబ్బుతున్నాయి. మా అమ్మ పిల్లలు వేసుకుని పో, పిల్లలు వేసుకొని పో అంటది మా అమ్మ అయితే కనుక. దాన్ని వేసుకొచ్చిందంటే ఇలా కూర్చోాల్సి వచ్చింది నేను ఇంకా. మా ఇక్కడ బాబు ఎన్ని స్టెప్స్ ఉన్నాయి. జనాలేమో అజయ్తో మాట్లాడి మాట్లాడి అంటారు, వాడు ఏం మాట్లాడు, ముద్దుపప్పులకు పోతానే ఉంటాడు వాడైతే కనుక. మీరేమో అజయ్ ఏంది మాట్లాడినే మాట్లాడు అంటారు నన్ను. అది చూడు ఎన్ని బటర్ఫ్లైస్ ఉన్నాయో. సీతాకోక చిలుకలు మొత్తం బటర్ఫ్లైస్ అన్నీ ఎగిరిపోయినాయి. బాబా బాబా సీతాకోక చిలుకల వర్షం కురుస్తుంది ఈరోజు ఇక్కడ. నువ్వంటే రోజు జీవాలు పోతావమ్మా, నేను ఇంట్లో తినడం పడుకోవడం తినడం కూర్చోవడం, ఏం నడుస్తావు?
ఇప్పుడు తిరిగి తిరిగి వెనకనే ఉంటాపా, పట్టకాలి కానీ నేను. ఓ గోవిందా గోవిందా
నేనే నేనే బరువు అంటే ఇంక మళ్ళీ నన్ను చేయబోయి పావు మోయలేక పోతున్నాం.
పా గోవిందా.
గోవిందా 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 అన్నారు జనాలందరూ. ఎక్కడికే ఇన్ని మెట్ల కింద తగలట్టే ఇంకా నాలుగు కిలోమీటర్లు వాళ్ళంట.
మెస్సి నరసింహ.
అమ్మయ్య కదా.
ఇదేదో బోర్డు ఉంది, జ్వాల నరసింహస్వామి అంట. ఓకే, అప్పుడే మనం ఓకే ప్రజెంట్ అయితే కనుక మనము జ్వాల నరసింహస్వామి దగ్గరికి పోతున్నాం అనమాట. ఇది ఎంట్రన్స్ మాత్రమే. జ్వాల నరసింహస్వామి అంటే కనుక ఇప్పుడు నరసింహస్వామి డొక్క చీల్చి చేతులు కడుక్కున్న ఒక ప్లేస్ ఉంది అంటారు కదా, ఎర్రగా వాటర్ అంతా ఉంటాయని. ఇప్పుడు
హిరణ్యకశిపుడిని చంపినాను.
హిరణ్యకశిపుని చంపిన ప్లేస్ అంట.
ఒక నిమిషం ఆఫ్ చేయండి, నేను చెప్తాను క్లారిటీగా. ఇక్కడ వచ్చేసి హిరణ్యకశిపుని సంహారం జరిగిన ప్లేస్. ఇక్కడ భక్త ప్రహ్లాదుడు నేను దేవుడు ఎక్కడా అని అది అది ఎప్పుడూ శ్రీమన్నారాయణ కొలుస్తూ ఉంటాడు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎన్న వచ్చేసి మొత్తం ఈ స్టోరీ అంతా ఒక ఏడు నిమిషాలు చెప్పాడనమాట. అంత లెంత్ ఇక్కడ పెడితే కనుక మనకు అవ్వదనేసి దీన్ని నేను సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఈ చిన్న క్లిప్ అయితే మాత్రం, అంటే ఈ చరిత్ర ఎవరికైనా కావాలి అంటే కనుక అడగండి, కామెంట్ సెక్షన్లో నేను షేర్ చేస్తాను. అంటే నా నరసింహస్వామి భక్త ప్రహ్లాదుడిని కాపాడడం కోసం స్తంభం ఎలా బద్దలు కట్టుకొని వచ్చాడు, ఎలా ఇలా సంహారం చేశాడు, అంతా మొత్తం కూడా అన్న స్టోరీ అయితే చెప్పాడనమాట. ఆ స్టోరీ అయితే మీకు కావాలంటే అడగండి ఫ్రెండ్స్, మొత్తం నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తా, ఓకేనా
కానీ ఎక్కాలి. జెండా ఎగురుతుంది పైన జెండా, ఆ జెండా దగ్గరికి ఇప్పుడు నేను వెళ్ళాలన్నమాట. Okay start. Expect చేయలేదు నేను ఇన్నేళ్ళు, ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఎప్పుడు నన్ను ఎవరు తీసుకురాలే, బట్ నేను మా తమ్ముడు సాహసం చేసి మరీ వచ్చినాం ఈరోజు. వచ్చినందుకు బాగానే ఉంది వాతావరణం అంతా కూడా. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, బట్ ఇటు ఎక్కితే కనుక మనము ఇదే రూట్లో ఇప్పుడు మనం ఉక్కు స్తంభంకి వెళ్తాం అనమాట.
వెళ్ళిపోదాం.
ఉక్కు స్తంభంకి వెళ్ళాలి, మెయిన్ టార్గెట్ అదే ఫస్ట్ అయితే కనుక.
నేను ఎక్కడ ఉంటా బాను.
జస్ట్ జ్వాల నరసింహ చెప్పాను కదా, ఇట్లా గోల్ జ్వాల నరసింహ అని చెప్పాను కదా, గోల్ చీల్చి వాటర్ కడుక్కున్న ప్లేస్ అనేసి. అక్కడ చూసేసి మనం ఇటు పైకి ఎక్కేద్దాము. నిజంగా నా లైఫ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ జర్నీ ఇదైతే కనుక.
మెట్లు బాగా ఎక్కినావే.
ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. తిరుపతి ఎక్కినా కానీ అది వేరుంది ఇది వేరుంది అనమాట. అదేనా అన్ని మెట్ల మార్గమే, ఇది కొండలు రాళ్ళు ఒక వ్యూ లాగా వెళ్తూ ఉంది మొత్తం అంతా కూడా. కానీ నా లైఫ్లో ఒక మంచి ట్రెక్కింగ్ ఇదైతే కనుక నేను ఎప్పటికీ మర్చిపోలేని జర్నీ అనమాట. ఇంకా ఉక్కు స్తంభం ఉందిగా, ఈడికే ఇలా ఉంది నా నా పరిస్థితి. ఉక్కు స్తంభం ఎక్కాలంటే నన్ను ఎవరో ఒకరు మోసుకోవాలి కిందకి ఈరోజు కన్ఫర్మ్గా. ఆల్రెడీ ఒక బాడీ గార్డ్ ఉండాలి, మోసుకోపోతాడు వాడే ఇంటికి ఇంకా. ఓకే ఫస్ట్ పైకి వెళ్ళి చూసి వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం, లేట్ అయిపోతుంది ఇప్పటికే చాలా. దా
ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వీడియోలో నేను ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నాను నా డ్రెస్ గురించి మాత్రమే, ఎందుకంటే ఆల్రెడీ నాకు అర్థమైపోయింది నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది. బట్ కాకపోతే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే కనుక ఈ డ్రెస్ చాలా కంఫర్టబుల్ ఉందండి నాకు ఇక్కడ వెళ్ళడానికి. ఏంటంటే మీరు కామెంట్లో అడగచ్చు ఫస్ట్ నేను డ్రెస్ సరి చూసుకో అనేసి. మనము డ్రెస్ ఎలా ఉండాలంటే కనుక చెయ్యకూడని సాహసాలు చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్ట్ చూసుకోవాలన్నమాట. మనం కంఫర్ట్గా ఉంటేనే ఏ సాహసమైనా మనం చేయగలుగుతాము. బట్ కాకపోతే ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే నా డ్రెస్ కొంచెం సరిగా లేదు. ఆ వీడియోస్ తీసే వాళ్ళు అబ్బాయిలు కాబట్టి నాకు చెప్పలేకపోయారు. సో అందుకనేసి ఈ ఒక్క వీడియోలో నా ఈ డ్రెస్ని అయితే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇది కంఫర్ట్గా ఉంది కాబట్టి నేను ఇంత ఈజీగా అంత రిస్కీ అయిన ప్లేసెస్కి కూడా వెళ్ళగలిగాను అనమాట. ఇది మాత్రం నిజం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కంఫర్ట్గా ఉంటేనే ఏ ప్లేస్కైనా మనం వెళ్ళగలుగుతాము, ఎక్కగలుగుతాం అనమాట. దయచేసి ఈ ఒక్క వీడియోలో నా డ్రెస్ కోసం అయితే వదిలేయండి అబ్బా, కామెంట్ సెక్షన్లో వచ్చి అడగద్దు ప్లీజ్. నేను ముందే క్లారిటీ ఇచ్చేస్తున్నా. అంటే నేను నీట్గా వెనకాల ఎలా ఉంది ఏంటి అని మనకు తెలియదు కదా, ఫ్రంట్ అయితే సెర్చ్ చేసుకోగలుగుతాము. బట్ కాకపోతే నేను ఎక్కే విధానంకి నాకే నేనున్న విధానంకే దోల తీరిపోయిందనమాట. ఇంకా డ్రెస్ని కూడా సెట్ చేసుకునేంత లేదు. సో దయచేసి ఈ డ్రెస్ ఒక్కటి ఇగ్నోర్ చేసేసేయండి. తర్వాత మీరు ఏం మాట్లాడినా నేను పాయింట్ ఆఫ్ వ్యూలో సమాధానం చెప్తా. ఓకే.
ఇది రక్తగుండం అనమాట. చేతులు తీసినప్పుడు చేయి కడుక్కున్న నీళ్ళు అనమాట ఇవైతే కనుక. లోపల చూడు నీకు బాగా కనపడుతుంది, వాటి మొత్తం కూడా ఎర్ర ఎర్రగా ఉంది అంతా కూడా, నీట్గా క్లారిటీ లేదు కానీ బట్ ఎర్రగా ఉంది.
ఏదైనా కోరుకునేసి
బా మా తమ్ముడు సరా చిల్లర కూడా పట్టుకొని వచ్చినాడు, ఇంటికాడ నుంచే కాయిన్ తెచ్చినాడు, బాగా గుర్తు పెట్టుకొని. కదా బాటిల్ పెద్ద బాటిల్ నీళ్ళకి. రక్తగుండం ఎంత బాగుందో కదా, నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నాను అబ్బా. ఇవన్నీ కూడా నిజంగా ఇలాంటివన్నీ చూడాలంటే అదృష్టం ఉండాలి ఇలాంటి ప్లేసెస్ మొత్తం. ఈరోజు అన్నిటికీ తెగించి మరీ వచ్చినాం అనమాట. ఏ ఎట్టయితే అట్ట ఈరోజు అన్ని చూడాల్సిందే అని. బాగుంది. మన మనసులో ఏదైనా మంచి కోరిక కోరుకొని ఇక్కడ కాలింగ్ చేస్తే కనుక నెరవేరుతాయంట. ఏమో ఫస్ట్ టైం వేసా చూద్దాం. కానీ చాలా మంది వేస్తారు నిజంగా, టెన్ రూపీస్ కాయిన్స్ కూడా వేస్తారు.
వచ్చినా
ఇంకా వాటర్ తెస్తానా? ఆహా, ఎంత బాగుంది కదా. మనం వెళ్దాం. జ్వాలా నరసింహ చెప్పు, వీడియో వదిలేసి. షూ వెళ్దామా? కదా ప్లీజ్.
సాంప్రదాయం బట్టలు వేసుకోమన్నారు పా నిన్ను.
ట్రెడిషనల్
పా కెమెరా లేదేమో లోపలికి.
ఇలా లేదు ఇక్కడ ఒక ఏదో కదా.
ఏం చేస్తున్నావు?
లెమన్ వాటర్ అవి.
కాదు మేడం, పానకం, బెల్లం పానకం.
ఓకే. వెళ్ళి దర్శనం చేసుకొని దీపం కూడా పెట్టేసి వచ్చానమాట. ఇప్పటి వరకు మనం చూసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఎక్కబోయేది మరో ఎత్తు అనమాట. ఇలా నిటారుగా సాకంగా వెళ్ళిపోవాలంట పైకి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలే కదా. సో ఎలా ఉంటుంది ఏంటి నాకు తెలీదు. ఇక్కడికే చాలా అలసిపోయాను నేనైతే కనుక, నిజంగా చాలా అంటే చాలా అలసిపోయాను. ఇంకా పైనకి ఎక్కాలంటే ఇంకెంత ఉంటుందో ఏమో తెలియదు కానీ ఇప్పటిదాకా చూసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఎక్కేది మరో ఎత్తు అంటే నా చూపంతా అక్కడనే ఉంది, ఎంత పైకి ఎక్కాలి ఏంటి అని. నడవడం కాదు కానీ మోకాళ్ళ మీద పాక్కుంటూ వెళ్ళాల్సిన టైం వచ్చింది ఇప్పుడు. మనము చాలా దూరం వెళ్ళాలి ఇంకా ఇలాగే. సరే పద, ఎంత దూరం వచ్చినామంట, ఆ ఇంత వెళ్ళలేకపోతే ఎట్లా? ఏది ఏమైనా సరే ఈరోజు రాత్రి వరకైనా సరే ఈడనే ఎక్కాలి, చూడాలి, పోవాలి ఇంటికి, ఆపే ప్రసక్తే లేదు. ఎరే.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంతటితో వాగ్ వ్లాగ్ అయితే స్టాప్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పటికే twenty twenty four minutes video వచ్చిందనమాట. ఇంతకంటే మన ఛానల్లో అప్లోడ్ చేయడం, సారీ నా ఫోన్లో అప్లోడ్ చేయడం కష్టం అండి. సో అందుకనేసి దీనికి సెకండ్ పార్ట్ అయితే రేపు అప్లోడ్ చేస్తాను. నిజంగా ఎంత రిస్క్ వీడియో అయితే ఇంతవరకు మీరు చూసింది ఒక ఎత్తు అయితే నెక్స్ట్ వీడియో చూసేది ఇంకొక ఎత్తు అనమాట. లైఫ్లో ఫస్ట్ టైం ఒక రిస్క్ అయితే చేశాను, బట్ నేను ఎంత స్ట్రగుల్ అయ్యాను ఏంటి అనేది మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, వీడియో కామెంట్లో షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Okay, bye.